అందరికీ నమస్కారం అండి. నా పేరు యేసుబాబు. మునారా అగ్రో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్లో నేను వెస్ట్ గోదావరి డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. అయితే మన ఎంటెక్ని సత్యనారాయణ గారు అనే రైతుకి డెమోగా ఇవ్వడం జరిగిందండి. డెమోగా ఇచ్చిన తర్వాత దాని యొక్క పనితనం ఏంటి, రిజల్ట్ ఏంటి అనేది సత్యనారాయణ గారి మాటలోనే విని తెలుసుకుందామండి. నమస్కారం అండి. అది మీరు ఎంటెక్ వాడారు కదండి, ఎంటెక్ అనేది మన వరి పొలంలో ఎలా పనిచేసింది ఏంటి అనేది మా రైతు సోదరులకి వివరించండి.
వాడాను. నా పేరు సత్యనారాయణ అండి. కే గోకవరం, లింగపాలెం మండలం, ఏలూరు జిల్లా. నేను చేను ఉడిచిన తర్వాత మెన్నూరు డిపో కాడికి వెళ్ళానండి. అక్కడ మనోరా కంపెనీ కుర్రోడు నాకు చెప్పాడండి, పలానా మందు వాడండి బాగా ఉంటుందని. నేను తీసుకొచ్చి 3 కేజీలు నేను డొమో అని అడిగానండి. అడిగితే 2 కేజీలు నాకు ఇచ్చారండి. తీసుకొచ్చి మందులో కలిపి చల్లానండి. జల్లిన కాడ నుంచి ఇప్పుడు సుమారు 20-22 రోజులు అయిందండి. ఈ రోజు కానీ ఆ రోజు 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 పొలం బాగా నలిపెక్కి బాగుందండి. ఈ రోజు మందు వేయాల్సిన పని లేదు. ఇంకా 10-15 రోజులు దాకా వేసే పని లేకుండా బాగానే ఉందండి.
ఓకే, అంటే వేసిన తర్వాత మీరు ఏం గమనించారు చేలో?
చేను రోజు రోజు ఏర్చిన 4 రోజుల కాడ నుంచి రోజు రోజు నలిపెక్కి చేను చిల్లదొడిగి బాగా అనుకున్న ఇదివరకు మామూలుగా వాడే మందుల కంటే కూడా ఇప్పుడు ఈ మందు వేసినంతలో బాగా మెరుగు అనిపిస్తుందండి.
బాగా మెరుగు అనిపించింది.
బాగా ఉంది. తర్వాత లెక్క ప్రకారం అయితే ఈ వాడికి మళ్ళీ మందు వేయాలి. ఇంతలో వేయవలసిన పని లేకుండా కూడా ఉంది. చేను పచ్చదనం కానీ దుబ్బు కానీ చిల్లదొడటం కానీ బాగుందండి.
పని లేకుండా కూడా ఉంది. ఓకే, అనుకుంటే ఇది ఎంటెక్ వాడిన దుబ్బండి. ఇందులో ఎన్ని పిలకలు ఉన్నాయి అనేది మనం లెక్క పెడదాం. సార్ మీరు లెక్క పెట్టండి, ఎన్ని పిలకలు వచ్చినాయి అంటే అనేది.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 1 22 23 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 వచ్చినాయండి.
ఎన్ని వచ్చినాయండి?
43 అండి.
43. వాడిన దాంట్లో మీరు చూశారు కదా, ఎన్ని ఉండవు.
వాడిన దాంట్లో ఇన్ని ఉండవండి, లేవు.
అందులో ఎన్ని గమనించారు మీరు?
దాంట్లో ఒక 20 నుంచి 22, 23 అట్లా
23 అలా ఉన్నాయి. అంటే మీకు వాడిన దానికి వాడని దానికి తేడా చూశారు కదా, ఎన్ని దగ్గర దగ్గరగా ఎన్ని తేడా ఉందండి అంటే
దగ్గర దగ్గరగా తేడా ఏంది లేదండి, 15 దాకా ఉన్నాయి.
15 దాకా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంటెక్ వాడని పొలంలో దుబ్బండి ఇది. దీన్ని కూడా మనం ఎన్ని పిలకలు ఉన్నాయి ఏంటి అనేది లెక్క పెడదాం. లెక్క పెట్టి చూద్దామండి. లెక్క పెట్టండి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 27, 25 ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయండి?
25 ఉన్నాయండి.
మనం వాడిన దాంట్లో ఎన్ని ఉన్నాయండి?
39 ఉన్నాయండి.
39 ఉన్నాయండి. అంటే 40 ఉన్నాయి. నిన్న మనం లెక్కేసి 39, 40 దగ్గర ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి?
25 ఉన్నాయండి.
ఎన్ని పిలకలు తేడా ఉందండి?
అంటే సుమారు 15 వేలు.
15 పిలకలు తేడా ఉంది. మరి ఉపయోగం ఉన్నట్టే కదండి. రైతు వాడుకోవచ్చు అంటారండి
అది ఇది వాడొచ్చండి. అది ఇది ఒక రోజు నడిచింది.
ఒకరోజు.